హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అమ్మాయి అయితే బొమ్మ అయితే డ్రా చేస్తుంది.
హౌస్.
హౌస్ డ్రా చేస్తుందంట. అది కళ్ళకి గంతలు కట్టుకొని ఎలా డ్రా చేస్తుందో మీరే చూడండి. కట్టుకో కళ్ళకి. కట్టుకున్నావా? కనిపించట్లేదు కదా.
ఆహా.
కానీ డ్రా చేయి. అక్కడే పక్కనే ఉన్నాయి చూడు. స్టార్ట్. త్రీ మినిట్స్ టైం అనమాట. నువ్వు ఏదైనా వేయొచ్చు. కానీ కానీ ఇవ్వాలి త్వరగా. వన్ మినిట్ అయిపోయింది అప్పుడే. హౌస్ వస్తుందో లేకపోతే ఏం వస్తుందో చూద్దాం లాస్ట్. త్వరగా, one twenty minutes seconds, one twenty seconds sorry. దీనికి ఏం పేరు పెడతావు నిషి లాస్ట్లో?
తెలీదు.
అసలు ఎలా వస్తుందో చూడాలి కదా. కళ్ళు ఓపెన్ చేసి ఎవరైనా వేస్తారన్నమాట. కళ్ళు మూసుకొని వేయాలి బొమ్మలు. ఎన్ని కొలతలు కొలుస్తున్నా
చూడాలి కదా ఎక్కడ గీయాలో.
చూడకుండా వేయాలి. ఆహా, భలే వేస్తుంది. మధ్యలో అక్కడక్కడ విండోస్ అన్నీ పెడుతుంది అనమాట. క్యారమ్ బోర్డు బాక్సులు అన్నీ గీస్తుంది అందులో. Two twenty, two minutes twenty seconds, thirty seconds. త్వరగా త్వరగా,
త్వరగా త్వరగా. నేను కూడా నేను కూడా ఉంటా.
పక్కకు లేగు నాన్న. అయిపోయిందా? Two forty, forty seconds. పక్కకు లేగు.
లాస్ట్లో అయితే మా చిన్నోడైతే వాళ్ళ అక్కనైతే కదిలిస్తున్నాడు. అయిపోయింది నిషి, త్రీ మినిట్స్ అయిపోయింది ఎప్పుడు.
త్రీ మినిట్ అయిపోయింది.
స్టాప్ చేయి, స్టాప్ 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 అన్నప్పుడు స్టాప్ అయ్యి అంతే, ఆపేయి.
ఓకే,
పైకి తీ ఇంకా. ఒకసారి పైకి తీ, చూపించు చూపించు ఒకసారి చూపించు.
ఏం బాగా రాలేదు.
చూసారా, కళ్ళు మూసుకొని అయితే కళ్ళకైతే గంతలు కట్టుకొని అయితే డ్రా చేసింది ఇలాగా.
అన్నీ బాగుంది కానీ ఇక్కడ లైన్స్ ఎక్కువైపోయింది అన్నమాట.
బాగుంది, అయినా బాగా వేసావు, చాలా బాగా వేసావు అనమాట.
మా నన్ను వీడియో తీస్తావా?
తీస్తాను, నిన్ను కూడా తీస్తా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.